Hi friends, welcome to Orey Macha YouTube channel. టీమిండియాకు బంగ్లా కెప్టెన్ najmul hossain మాత్రం అయితే గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాన్ని ధీటుగా మన టీమిండియా ఫ్యాన్స్ మాత్రం అయితే దిమ్మ తిరిగిపోయే సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. అసలు najmul hossain వచ్చేసరికి ఏమన్నాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బంగ్లాదేశ్ కెప్టెన్ najmul hossain shanto వచ్చేసరికి భారత్కి అయితే గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. బంగ్లాదేశ్ రీసెంట్గానే పాకిస్తాన్తోని 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడింది. 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో వచ్చేసరికి బంగ్లాదేశ్ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. మొదటి టెస్ట్లో వచ్చేసరికి 10 వికెట్ల తేడాతోనే పాకిస్తాన్ గడ్డమైన పాకిస్తాన్ చిత్తు చిత్తుగా అయితే ఓడించడం జరిగింది. అదేవిధంగా సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి 7 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. దీంతో పాకిస్తాన్ పైన మన బంగ్లాదేశ్ మాత్రమైతే చరిత్ర సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఈ విజయం తర్వాత బంగ్లాదేశ్ కెప్టెన్ najmul hossain shanto వచ్చేసరికి భారత్కి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. భారత్తోనైతే సెప్టెంబర్ 19 నుంచి 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడింది. 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో టీమిండియాను మాత్రమైతే అన్ని విభాగాల్లో కట్టడి చేస్తామని అయితే వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మా బౌలర్లు మాత్రమైతే అద్భుతంగా రాణిస్తున్నారు. ముఖ్యంగా సకీబుల్ హసన్, ముస్తార్, అదేవిధంగా మోద్ హసన్ మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. మరోసారి వీళ్ళు రాణిస్తే మాత్రమైతే టీమిండియాను ఘోర అంటే ఘోర ఓటమి అయితే చవిచూస్తుందని అయితే మాటలు అయితే మాట్లాడడం జరిగింది బంగ్లా కెప్టెన్ షంటో వచ్చేసరికి. టీమిండియాతో జరగబోయే టెస్ట్ సిరీస్లో కూడా వీళ్ళు నలుగురు రాణిస్తే మాత్రమైతే టీమిండియాను ఘోరంగా అంటే అతి ఘోరంగా ఓడిస్తామని అయితే బంగ్లా కెప్టెన్ షంటో మాత్రం అయితే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు వైరల్ కావడంతో టీమిండియా ఫ్యాన్స్ మాత్రమైతే బంగ్లా కెప్టెన్ షంటోకి మాత్రం అయితే దిమ్మ తిరిగిపోయే రేంజ్లో అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒక్క గెలుపుతోనే మాటలు అయితే అక్కర్లేదని అయితే గట్టిగా సురకలు అయితే అంటించడం జరిగింది బంగ్లా కెప్టెన్కి మాత్రం అయితే. నువ్వు పాకిస్తాన్ అనుకుంటున్నావు, టీమిండియాతో పెట్టుకుంటే మాత్రం అయితే మామూలుగా ఉండదని అయితే వాయించడం జరిగింది బంగ్లా కెప్టెన్కి. బంగ్లా కెప్టెన్కి మాత్రం అయితే ఒకటి గుర్తు పెట్టుకో, మీరు ఆడేది భారత్ పిచ్చుల పైన. భారత్ పిచ్చులు వచ్చేసరికి స్పిన్ పిచ్చుల పైన మీరు నిలదొక్కుకోవడానికే చాలా అంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అదేవిధంగా భారత్ స్పిన్ బౌలర్ల దాటికి మీరు పేక మేడల్లో పడిపోతారు, దారుణ ఓటమి అయితే చవి చూస్తారని అయితే చెప్పడం జరిగింది. టీమిండియాతోనే టెస్ట్ సిరీస్ ఆడాలంటే అదో అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ ఉన్న టీమే భారత్ జట్టును భారత్ గడ్డపైన ఓడించడానికి ముప్ప తిప్పలు పడతారు. అలాంటి మీరు టీమిండియాకి వార్నింగ్ ఇవ్వడం మీకు మాత్రం అయితే మామూలుగా ఉండదని అయితే చెప్పడం జరిగింది టీమిండియా ఫ్యాన్స్ మాత్రమైతే. ముఖ్యంగా టీమిండియాతోనే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి టాప్ క్లాస్ టీంలే మన టీమిండియాని చూసి భయపడతారు. అలాంటి బచ్చా టీం అయిన మీ బంగ్లాదేశ్ టీంను చిత్తు చిత్తుగా ఓడిస్తుందని అయితే సోషల్ మీడియా వేదికగా బంగ్లా కెప్టెన్ షంటోకి అయితే మన టీమిండియా ఫ్యాన్స్ అదిరిపోయి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి చూడాలి బంగ్లాదేశ్తో జరగబోయే 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా బంగ్లాని ఏ రేంజ్లో చిత్తు చిత్తుగా ఓడిస్తుందని అయితే వెయిట్ చేయాల్సిందే. ఈ సిరీస్ వచ్చేసరికి సెప్టెంబర్ 19 నుంచి అయితే ప్రారంభం అవుతుంది. అప్పుడు మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఆ టెస్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.